హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేళ మన రెసిపీ వచ్చేసి chikenfry. ఎక్కువగా మసాలాలు ఏమీ లేకుండా టేస్టీగా ఈ చికెన్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేద్దామండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా ఈ చికెన్ ఫ్రైని చేసుకోవచ్చండి. మరి ఈ టేస్టీ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ చికెన్ ఫ్రైలో వేయటానికి ముందుగా అయితే 2 పచ్చిమిర్చి, అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి రెవ్వలు, అలాగే చిన్న ముక్క అల్లంను వేసి అవసరమైతే కొన్ని నీరు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలో మరేమీ మసాలా స్పైసెస్ వేయవలసిన అవసరం లేదండి. తరువాత కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2-3 స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలి. తరువాత దీనిలో దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులను, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలను, కొద్దిగా కరివేపాకును వేసి ఈ ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉల్లిపాయల్లో 1 స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారంను వేయాలండి. తరువాత దీనిలో 1 స్పూన్ జీలకర్ర పౌడర్, 1 స్పూన్ ధనియాల పౌడర్ను వేసి ఈ ఉల్లిపాయలను బాగా ఫ్రై చేయాలి. ఇలా ఉల్లిపాయలు పూర్తిగా ఫ్రై అయిన తరువాత దీనిలో చిన్నగా తురుముకున్న టమోటాను వేసి ఈ టమోటాను మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను అరకిలో వరకు చికెన్ను తీసుకున్నానండి. దీనికోసం ఒక పెద్ద ఉల్లిపాయను అలాగే ఒక టమోటానైతే తీసుకున్నానండి. ఈ టమోటా పూర్తిగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి ఉల్లి పేస్ట్ను వేయాలి. దీనిలో కూడా ఒక్క ఉల్లిపాయనే కట్ చేసి వేసానండి. తరువాత ఈ అల్లం వెల్లుల్లి అలాగే ఉల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ ఆయిల్ పైకి వచ్చిన తరువాత దీనిలో చికెన్ను వేయాలండి. ఇక్కడైతే నేను అరకిలో వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ను 2-3 సార్లు శుభ్రంగా కడిగి దీనిలో పసుపు, ఉప్పు వేసి ఈ చికెన్ను కలిపి ముందుగానే పక్కన పెట్టుకున్నానండి. ఇలా పసుపు కలిపి ఉంచుకున్న చికెన్ను దీనిలో వేసి ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ ఆయిల్లో ఈ చికెన్ అంతా పూర్తిగా ఫ్రై అవ్వాలండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఈ chikenfry చేయడం చాలా ఈజీ అండి. తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఈజీగా బ్యాచిలర్స్ అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టి ఈ చికెన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయ్యింది. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఎక్కువగా నీరేమీ లేకుండా మనం మిక్సీ జారు కడిగిన నీరు అయితే సరిపోతుందండి.
ఈ చికెన్ అయితే ఫ్రై చేసినప్పుడే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ చిన్న గ్లాస్ వరకు నీరు వేసిన తర్వాత ఈ నీరంతా పూర్తిగా డ్రై అయ్యే వరకు ఈ కర్రీని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. చూడండి, ఇక్కడైతే ఈ చికెన్లో వాటర్ అంతా పోయి కర్రీ అయితే రెడీ అయిందండి. పూర్తిగా డ్రై అయిన తర్వాత దీనిలో చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chikenfry రెడీ అయినట్టేనండి. ఈ chikenfry అయితే రైస్లోకి, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా మసాలాలు ఏమి లేకుండా టేస్టీగా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా బాగా నచ్చుతుంది. మరి ఈ chikenfry recipe నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.